దేవుడు గర్భఫలం ఇస్తాడు. గర్భఫలం ఇచ్చిన తరువాత సగం వయసు అయిపోయిన తర్వాత బిడ్డలు కలిగారు గనక ఇప్పుడు ఆమె పరిస్థితి ఏమిటంటే, ఆ పిల్లవాడికి దేవుని భయము, దేవుని విద్య, దేవుని జ్ఞానము నేర్పవలసిన తల్లిదండ్రి ఆ పిల్లవాడికి గారం చేస్తారు. ఆ పిల్లవాడు తల్లిదండ్రుల మాట, తల్లిదండ్రులకు భయపడాల్సిన పిల్లవాడిని చూసి వీళ్ళు తల్లిదండ్రులు వీళ్ళే భయపడతాం మొదలు పెడతారు. ఆ పిల్లవాడు చెప్పినట్లుగానే నడుచుకుంటూ ఉంటారు. ఇప్పుడు వాడికి ఎక్కడ పోయింది? తల్లిదండ్రులు అనే భయం పోయింది. ఏమోయింది? తల్లి తండ్రి అనే భయం పోయింది వాడికి. మన సన్నిధిలోనే ఒక అమ్మాయి ఉండేది. పాపం తూర్పు దేశాన్ని వచ్చి అక్కడ కాలేజీలో పనిచేసుకునేది. ఆమెకి ఇద్దరు పిల్లలు. పిల్లలు లేనప్పుడు నా దగ్గరకు వచ్చింది. దేవుని కృపను బట్టి 5 సంవత్సరాల తరువాత దేవుడు ఒక పిల్లోడు అంటే మరొక పిల్లోడిని ఇచ్చాడు. బాప్తీసం పొందుకుంది, దేవుని చక్కగా కొనసాగుంది. ఆమెకు మొదటి పిల్లోడు, వాడికి 3 సంవత్సరాలు వచ్చినాయి. అయితే ఆ పిల్లవాడికి ఆ తల్లి బాగా గారాభం చేసేసింది. ఏం చేసింది? బాగా గారాభం చేసేసింది. ఈ గారాభం చేస్తులో ఓ రోజు ఈ అమ్మాయి మన కోనేటికి ఒక 3 రోజులు ఉపవాసం ఉండాలని వచ్చింది. నేను ఉపవాసం ఉన్నాను, ఆ అమ్మాయి కూడా నాతో పాటు ఉపవాసం ఉండాలని వచ్చింది. ఆ పిల్లోడు తీసుకొని. ఆ పిల్లోడు ఆ తల్లి అంటే ఆ వయసులోనే లెక్క లేకుండా మాట్లాడుతున్నాడు వాడు. 3 సంవత్సరాలే వాడికి. అదే పిల్లలు ఈరోజు పిల్లలు ఎలా ఉన్నారో తెలుసు కదా, చాలా స్పీడ్గా మాట్లాడతారు పిల్లలు చిన్నప్పటి నుంచే. ఎందుకంటే ఈరోజు ఆయుష్ తక్కువ ఏమైపోయింది, మనిషి యొక్క పరిస్థితులు, జ్ఞానం ఎక్కువ. ఏమొచ్చింది? ఆయుష్ తక్కువైపోయింది, మనిషికి జ్ఞానం ఎక్కువ పెరిగిపోయింది. ఆనాడు చెప్పండి, జ్ఞానము ఎక్కువ, ఆయుష ఎక్కువే. అయితే ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. నేను ఉపవాసం ఒకరోజు ఉపవాసం అంతా ప్రార్థన అయిపోయింది, కూర్చున్నారు. ఆ పిల్లోడు వాళ్ళ అమ్మను పట్టుకొని ఒలే ఏ వచ్చేయి అని పిలుస్తున్నాడు. ఏమంటున్నాడు? ఒలే ఒసే అంటున్నాడు. వాడు ఎంతున్నాడు? 2 జానల్లారు ఉన్నాడు వాడు. అమ్మాయి ఇటు రా అమ్మాయి అన్నాడు. ఒరే బొడ్డుడా ఇటు రా అన్నవారికి నేను రాను అంటున్నాడు. రే ఎందుకు రావురంటే నేను రాను అని అంటున్నాడు. అమ్మాయి వాడిని తీసుకురా ఎక్కడికి అని అంటే, అమ్మో వాడి సన్నోడు కాదండి మహా గయ్యాలుడు అంటుంది వాళ్ళ అమ్మ. ఇదేనా నేర్పావు నీ పిల్లోడికి? ఈరోజు గయ్యాలుడని పెంచావు, రేపు వచ్చేవారికి ఏదో ఒకటి ఇవ్వలేదని నీ పీక నొక్కి చంపేస్తాడే తల్లి. కనుక పిల్లల్ని పెంచవలసిన రీతి ఇది కాదమ్మా. చిన్నప్పటి నుంచి భయం అనేది ఒకటి ఉండాలి. గారము తల్లికి ప్రేమ ఉండొచ్చు, తల్లికి ప్రేమ ఉండొచ్చు, బిడ్డను విచ్చలవిడిగా వదిలేయకూడదు. అందుకే బైబిల్ ఏం చెబుతుందంటే, మాట వినని బిడ్డకి బెత్తం వాడమంది. ఏం వాడాలి? మాస్టర్ గారు ఏం చేస్తారు? ఆడు చదువు చెప్తూ ఉంటే ఆ చదువుకి వాడి చెవి యొక్కపోతే ఇంత బెత్తాన్ని తీసుకొని ఆ ఈపుని పెట్టి ఒక్కడ జరుపుతూ ఉంటాడు. ఎందుకనంటే అది సుర్రం అనగానే చదువుతానయ్య గారు చదువుతానయ్య గారు అంటాడు ఆడు. అప్పుడు దాకా లేకపోతే ఆ దెబ్బ పడిపోతే వాడు ఏమంటాడు? మాస్టర్ గారు కూడా లెక్క ఉండడు ఆడు. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే అప్పుడప్పుడు సురక పడాలి, పిల్లలకి భయం చెప్పాలి. అలా భయం చెప్పకుండా కొంతమంది తల్లిదండ్రులు కూడా మూర్ఖంగా ప్రవర్తిస్తారు. అవునా? పిల్లవాళ్ళు చిన్నప్పుడు గారాబంగా ఉంటారు. చిన్నప్పుడు వాళ్ళు చిన్ని చిన్ని పనులు చేస్తూ ఉంటుంటే వీళ్ళకు కూడా కొంతమంది పిలిచాడని రాలేదని కొంతమంది కోపగించుకొని చిన్న పిల్లల్ని నానా విధాలుగా హింసలు పెట్టి వాళ్ళని ఊహో కొడతా ఉంటారు. అవునా? ఉన్నారా లేదా అలాంటి వాళ్ళు? తల్లిదండ్రులు మాట్లాడితే కొట్టేస్తూ ఉంటారు పిల్లల్ని. మాట్లాడితే వాళ్ళకి చెప్పే రీతి లేదు, కొడతం ఎక్కువైపోయింది. వాడు తన్నులు తిని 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 ఒకరోజు ఏం చేస్తాడు? ఆడికి వయసు వస్తుండగా నీ మీద తిరుగుబాటు చేస్తాడు. చూసారా? అప్పుడు నువ్వు వాడిని కొట్టలేవు. అప్పుడు ఆ అబ్బాయిని నువ్వు కొట్టలేవు. కారణం ఎందుకో తెలుసా? నీ చేతులారే నీ పిల్లవాడికి జ్ఞానము నేర్పకుండా, భయభక్తులు నేర్పకుండా కొడతూ నేర్పావు. ఏ మనుషుడైనా కానీ కొడితే మాట వినరు. అవునా కాదా? కొడితే మాట వినరు. చూడండి, ఒక్కొక్కడు బాగా తాగొచ్చేసి అత్తమాను భార్యను ఏం చేస్తుంటాడు? సులువుగా ఉండేది భార్య కదా. అత్తమానేది తాగొచ్చి ఆ భార్యను ఏదుంటే అది పెట్టి కొట్టేస్తూ ఉంటారు. అవునా? లేకపోతే ఒక్కొక్కడు టక్క టక్క అని కాళ్ళు ఉన్నాయని తన్నేస్తూ ఉంటాడు. మనం చూడమా, చాలామందిని చూస్తూ ఉంటాం. అంటే సులువైన భార్యను ఆమె ఏమీ అనలేదని ఆ భర్త ఆ బయటికి వెళ్ళి వచ్చి తాగి స్నేహితులు ఆ భార్యను చాలా హింసిస్తూ ఉంటాడు. ఎంతకాలం ఓర్పు పడతారు? కొంతమంది స్త్రీలు ఓర్పుతో ఉంటారు.
పోయిన 2 సంవత్సరాలు 3 సంవత్సరాల క్రితం మీరు కూడా విన్నారు, టీవీలో కూడా చూపించారు. ఆమె పచ్చడి రుబ్బుకుంటుందంట. ఎవరు ఆమె? భార్య. పచ్చడి రుబ్బుకుంటే తాగొచ్చి ఏం చేశాడు? ఆ భార్య అంటే బాగా సులువు అంట. ఆ సులువు రోజు తంతున్నాడంట, రోజు కొడుతున్నాడు. ఎన్ని సంవత్సరాల నుంచి ఓర్పు పట్టిందో ఆ తల్లి. ఓర్పు పట్టింది కనుక వాడు ఇంకా ఎక్కువైపోయాడు. తన్ని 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 అన్ని తన్నులు తింది. ఈరోజు కూడా అలాగే ఏం చేశాడు? వారి కర్మ దగ్గరికి వచ్చింది చూసారా. అలాగే వచ్చి పచ్చడి రుబ్బుకుంటుందంట రోటికాడ కూర్చొని రోకలు తీసుకొని వచ్చి ఏం చేస్తున్నాడు? పచ్చడి రుబ్బుతావంటే మాంసం అని నీకు చెప్పానా లేదా, పచ్చడి రుబ్బుతావని ఎగిరెగి తన్నాడంట. తన్ని ఎవరికి పాపం ఎవరికి సరైన చోట తగిలింది. ఆ టైంలో ఈమె సహనం కోల్పోయింది. ఆ సహనం కోల్పోయి చేతిలో ఉన్న ఆ పచ్చడి బండ తీసుకొని కొట్టాలని కొట్టలేదు, కొట్టాలని కొడితే సత్తాడా, ఎవడో కొట్టాలని కొట్టలేదు, ఇలా పెట్టి ఇలా అందంట. ఎలాడికి ఆడికి ఎక్కడ తగిలింది తెలుసా? చక్కగా కణత తగిలిందంట. ఎక్కడ తగిలే వరకు గిరగిరగిర తిరిగి ఆ పెళ్ళం ఎదుటే పడిపోయాడంట. పెళ్ళం ఉంటుంది, ఏమండో ఇలాగండి, ఏమండో ఇలాగండి, ఇంకెక్కడ ఏమండి, ఇంకెక్కడ లేదు. అలాగే నిద్రపోయాడు, అయిపోయాడు. మన ఈ మధ్య రామానగరం కూడా ఒకడు ఇప్పుడు భార్యను కొట్టాడంట. మన ఇక్కడే పక్కనే భార్యను కొట్టాడంట పోయిన 2 సంవత్సరాల క్రితం. ఆ కుర్రోడు చాలా బాగా చూసుకుంటాడంట ఆ భార్య పిల్లల్ని. అలాంటి వాడు ఏం చేశాడు? ఎవడో స్నేహితులు వెనకాల వెళ్ళి ఆ రోజు మందు దాకొచ్చి ఆ భార్యను ఏదో అందరినీ ఇప్పుడు దాకా ఎక్కడికి వెళ్ళాను అని అడిగిందని ఇక్కడ పెట్టి కొట్టేవాడు ఇక్కడ కొట్టాడంట. ఒక్క కనురెప్ప మాటలో చచ్చిపోయింది అమ్మాయి. చూడండి, మనిషి యొక్క ఆయుష్ ఏ పాటిదో ఒక్కసారి మీరు గమనించాలి. పిల్లల్ని కోపంతో పిల్లల్ని మనం కొట్టినా మాట వినరు. పిల్లల్ని మనం మాటలతోనే, నీ భర్తను మాటలతోనే, నీ భార్యను మాటలతోనే, నీ ఒక్క పిల్లల్ని కూడా మాటలతోనే నీవు చక్కదిద్దుకోగలుగుతావు. ఏమండి, దేవునితో మాట్లాడటం సామాన్యమైన విషయం కాదు. దేవుని స్తోత్రం చెప్దాం. ఎవరిని అడుగుతున్నావు నువ్వు చెప్పండి? నీ బిడ్డలకు జ్ఞానం కావాలి దేవుడు అని అడిగింది ఎవరు? యేసయ్యని అడిగావుగా. దుర్మార్గుడైనా లేకపోతే తాగుబోతైనా నీ భర్తను మార్చమని అడిగింది ఎవరు? నువ్వేగా, అవునా? మరి మార్చమని వెంటనే మార్చేస్తాడా దేవుడు? వెంటనే మార్చేస్తే, వెంటనే మారిపోతే దేవుని బిడ్డలారా, యేసయ్య ఎప్పుడో వచ్చేసేవాడు. నీ ప్రార్థన అవసరం ఆయనకి, నీ విశ్వాసం అవసరం. నువ్వు ఎంతవరకు నిలబడతావు శ్రమ యందు చెప్పండి, ఓర్పు యందు. నీ ఓర్పు తగిన దీవెనలు దేవుడు నీకు ఇస్తాడు. అప్పుడు అందుకే బిడ్డలు కంటారు. ఈరోజు చాలా స్త్రీలలో ఓర్పు ఉండదు. ఒక్క పిల్లవాడిని కనంగానే ఆ పిల్లవాడు అల్లరి చేస్తున్నాడని ఆ తల్లి ఏమంటుందో తెలుసా? ఆ పిల్లవాడి గురించి, ఎందుకు పుట్టావరా నాకు నువ్వు, ఒక్క పిల్లవాడేనండి, ఎందుకు పుట్టావరా నాకు, నా ప్రాణం తీసేస్తున్నావురా అని ఆ పిల్లవాడిని కూర్చున్నా నించున్నా వాడు బాత్తూనే ఉంటుంది. వాడు అల్లరికి గురైపోయాడు, ఆ తన్నులకు బానిసైపోయాడు, ఆ తల్లిదండ్రులకు. ఇక అప్పుడు ఆ ఎదిగిన తరువాత ఆ పిల్లలు మాట వినరు. అందుకే వాళ్ళకి రెండు అవసరం. ఒకటి చెప్పండి, భయం చెప్పాలి మన పిల్లలకు, మనమే నేర్పాలి. బాలుడు నడవవలసిన త్రోవలను ఏమన్నాడండి చెప్పండి అమ్మా, ఏమంటున్నాడు దేవుడు ఇక్కడ? బాలుడు నడవవలసిన త్రోవలను.